వాడపల్లి సమస్థానం బ్రహ్మాండ నాస్తికించిన శ్రీ వెంకటేశ దేవ నభుతో నభవిష్యతి అనేటువంటి కోనసీమ తిరుమల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచినటువంటి 7 వారాల వెంకటేశ్వర స్వామి వాడపల్లి ఈ దేవస్థానం ముందున్నాం మనం. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీర్చేటువంటి దేవదేవుడిగా పేరొందినటువంటి శ్రీ వెంకటేశ్వరుని స్వామి దర్శనం వల్ల అన్ని కోరికలు తీరతాయని, అలాగే భక్తుల కోరిన కోరికలు తీరతాయనేటువంటి నమ్మకం. రాష్ట్ర నలుమూల నుండే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ప్రతి శనివారం అంటే 7 వారాలు స్వామివారిని దర్శించుకుంటే వారిని కోరిన కోరికలు వారి అభిష్టం మేరకు తీరతాయనేటువంటిది భక్తుల నమ్మకం. ఆ విశ్వాసంతోనే ఇక్కడ సుమారు శనివారం నాడు ఒక్కరోజునే దాదాపు 1000-2000 కార్ల భక్తులు ఇక్కడికి వస్తారు. అంతేకాదు, ముందు రోజే వచ్చి ఇక్కడ స్టే చేసి శనివారం నాడు స్వామివారిని దర్శించుకుని ఇక్కడ పూజాధికారులు నిర్వహించి తర్వాత వాళ్ళ స్థానాలకు వెళ్తారు. అలాగే 7 వారాలు స్వామిగా పేరొందినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషతను మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. వెళ్దాం రండి.
తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం సమీపంలో ఉన్నటువంటి కోనసీమ తిరుమల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచినటువంటి వాడపల్లి గ్రామం చాలా అందంగా ఉంటుంది. పచ్చని ప్రకృతి మధ్య ఉండేటువంటి ఈ గ్రామం ఎంతో అద్భుతంగా ఆహ్లాదంగా ఉంటుందండి.
శనివారం ఎన్ని కార్లు వస్తాయి సుమారుగా?
చెప్పలేమండి. ఆ రోజు
1000. మరి కార్లు ఎక్కడ పెడతారు?
అది లోపల పార్కింగ్ ఉందండి.
అక్కడ దాకా వెళ్ళటానికి లేదు.
లోపల అలా తిరిగి వస్తుంది.
మిగతా రోజుల్లో ఎంతమంది ఉంటారు సుమారుగా? ఎన్ని వస్తాయి మిగతా రోజుల్లో?
30 రోజులు అంటే 200 రావచ్చు, 100 రావచ్చు, అంటే బుక్కులు బట్టండి.
ఇక్కడ రావులపాలెం నుంచి ఎంత దూరం ఏంటి ఇక్కడికి?
7 కిలోమీటర్లు.
హోటళ్ళు అన్నీ అక్కడే ఉన్నాయి.
హోటల్లో కొబ్బరికాయలు, తులసి మొక్కలు అన్నీ అక్కడే సార్. అన్నీ గుడి ముందు సార్
ఎక్కడ కాదు, ఇక్కడ స్టే చేయడానికి ఉందా?
ఉందండి.
ఏ హోటల్ రూమ్స్ ఉన్నాయా?
ఆ రూమ్స్ ఇవి రూమ్స్ ఉన్నాయి, ఐదు రూమ్స్ అన్ని ప్రైవేట్ ఉన్నాయి సార్.
ప్రైవేట్ బాగుంటాయా?
బాగుంటాయండి.
ఎంత తీసుకుంటారు?
ఎక్స్పీరియన్స్
ఎంత తీసుకుంటారు రూము? సుమారు 500 కాడి నుంచి ఓ రోజుకి.
500 కానీ స్టార్టింగ్ అండి. అంటే శుక్రవారం నైట్ వస్తారు సార్ ఎక్కువ. అష్టోత్తరం పూజ చేయించుకుని వస్తారండి. శుక్రవారం నైట్ వచ్చి శనివారం ఉంటారండి. శనివారం దర్శనం చేసుకుని శుక్రవారం నాడు అదే మర్నాడు అష్టోత్తరం పూజ చేయించుకుని వెళ్ళిపోతారు. నడిచొచ్చి ఎక్కువ అండి. కారు 40 అండి, అటు 30 సార్, మోటార్ సైకిల్ 15.
బస్సు 200.
7 వారాల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చూడడానికి, దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి ప్రతి శనివారం లక్షలాది మంది భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. శనివారం వచ్చిందంటే చాలు అసలు అడుగు పెట్టడానికే ఖాళీ లేనంత సందడిగా మారిపోతుంది వాడపల్లి స్వామివారి ప్రాంగణం. అద్భుతంగా ప్రకృతి సోయగాల మధ్య ఉండేటువంటి ఈ ఆలయాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవండి. గోదావరి నడి ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆలయం ఎంతో ఆధ్యాత్మిక శోభతో వెల్లివిరుస్తుందండి.
కోనసీమ జిల్లా వాడపల్లి దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ భక్తులు ప్రతి శనివారం కూడా వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాదిగా తరలి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. 7 వారాల స్వామిగా ఖ్యాతికి పొందినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోరిన కోరికలు తీరేటువంటి స్వామివారిగా ఇక్కడ కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఒక్క శనివారం రోజునే దాదాపుగా 1,00,000 పైబడి భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి ఒకరోజు ముందు వచ్చి స్టే చేసి తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు. ఇప్పుడు వాడపల్లి ఆలయంలో ఎలా ఉంది, ఆ వివరాలు ఏంటి అనేది ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
కోనసీమ జిల్లాలో చిన్న గ్రామమైనటువంటి వాడపల్లి స్వామివారు ఇక్కడ స్వయంభుగా కొలువై ఉండటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశంలో పలు రాష్ట్రాల్లో పేరుగాంచింది వాడపల్లి గ్రామం. వివిధ రాష్ట్రాల నుండి ప్రతి శనివారం భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తారు.
ఇది ఆలయం వెలుపల ఉన్నటువంటి దుకాణాలు అన్నమాట. చూడండి, ఒక్క శనివారమే కాదు మిగిలిన రోజులు కూడా భక్తుల రద్దీ చాలా చాలా ఉంటుంది అన్నమాట. ఎంతమంది ఉన్నారు చూడండి. శనివారం అయితే మనం అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట.
కోనసీమ తిరుమల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో అద్భుతంగాను ఆహ్లాదకరంగాను ఉంటుంది. అంతేకాదు, తిరుమల మాదిరిగా అన్ని రకాల వసతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. కళ్యాణకట్ట, ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం, అలాగే నిత్యాన్నదానం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక రకంగా చూస్తుంటే కనుక ఇది తిరుమలను పోలి ఉంటుందన్నమాట. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల ప్రజలు కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం నిత్యకృత్యంగా మారింది. ఇది అంతేకాకుండా గోదావరి పరివాహంలో ఉండేటువంటి ఈ ప్రాంతం ఎంతో అద్భుతంగాను ప్రకృతి సోయగాల మధ్య ఉంటుంది. ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి మనల్ని ఎంతో కట్టిపారేస్తుంది. అలాగే స్వామివారికి సమీపంలో ఉన్నటువంటి స్నానఘట్టం, అంటే గోదావరి గట్టున స్నానఘట్టం ఏర్పాటు చేశారు. అలాగే దాని పక్కనే మొక్కులు తీర్చుకునేటువంటి భక్తుల కోసం కేశఖండన కళాశాల ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు మొక్కులు సమర్పించుకుని అనంతరం ఈ గోదావరి గట్టున స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు.
గోదావరి పరివాహకం ఎంత అందంగా ఉందో చూడండి. ఇది వాడపల్లి స్వామివారి ఆలయానికి దగ్గరగా ఉన్నటువంటి స్నానఘట్టం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది కదా లొకేషన్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉండటం వల్ల ఏంటంటే ఇక్కడ చూడటానికి కాసేపు సమయం గడపడానికి భలే ఆహ్లాదకరంగా ఉన్నది. ఈ పక్కనే ఇలా చూడండి, మినీ షవర్లు ఏర్పాటు చేశారు స్నానాలు చేయడానికి వీలుగా. ఈ పక్క చూస్తే కనుక గోదావరి నది, ఆ పక్కనే ఇసుక మ్యాట్లు వేసి ఉంది, ఒక ఐలాండ్ లాగా అన్నమాట. సో ఇక్కడ స్నానం చేసి పక్కనే ఉన్నటువంటి కేశఖండన స్థలాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఇక్కడే మొక్కులు తీర్చుకునే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. చూడండి ఎంత న్యాచురల్గా ఉన్నది గోదావరి, చాలా ప్రశాంతంగా అలలు ఉన్నట్టున్నాయి, కానీ ప్రవాహం అయితే చాలా ఎక్కువగానే ఉన్నది. ఇదేనండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ గోపురం. ఇది ఆ వెలుపల ఉన్నటువంటిది గర్భగుడి అన్నమాట. దేవస్థానం చిన్నదే అయినా కూడా చాలా మహిమాన్వితుడిగా పేరొందినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా ఈ స్వామివారిని దర్శించుకుని 7 వారాలు దర్శించుకుంటాం అనేది ఇప్పుడు భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్నటువంటి ఒక విశ్వాసం. అందుకనే శనివారం వస్తే మన కాలు పెట్టడానికి ఉండనటువంటి కిక్కిరిసిపోయేటువంటి భక్తులు ఉంటారు ఇక్కడ. ఒక శనివారమే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందుతున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా మహిమాన్వితుడిగా స్వామివారు ఇక్కడ పేరుగాంచారు.
ఆ స్వామివారి వల్ల మీ ఊరికి అంత పేరు.
విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభూ.
పెట్టి కాదు ఇవి.
అబ్బబ్బా స్వయంభూ నిలిచింది ఏముండే
శనివారం ఏమాత్రం వస్తారు భక్తులు?
1,00,000 మంది వస్తారండి.
భక్తులంటే 1,00,000 మంది అంటే 1,00,000 మంది వచ్చేవారు, ఇంకా దాచేరు కూడా, ఇంకా లోపు అయితే ఉండరు, 1,00,000 మంది పైన.
భోజనాలు.
స్వామిగా ఈయన ఇద్దరు
కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి వాడపల్లి గ్రామం ఇది. ఇది గోదావరి ఏటుగట్టు ఉన్నటువంటి ఇక్కడే స్వామివారు స్వయంభుగా వెలిశారు. తర్వాత గ్రామం అంతా కూడా ఈ ఏటుగట్టు వెంబడే ఉండేదంట పూర్వం, నాకు పెద్దలు చెప్తున్నారు. అయితే ఏంటంటే ఈ గోదావరి ఉధృతికి అటువైపు తీసుకెళ్ళి స్వామివారిని అక్కడ కొలువు చేయటం తర్వాత గ్రామం అటు అంతా డెవలప్ అయిందనమాట. ఇదంతా ఏటుగట్టు అంతా పూర్వం ఇదివరకు వాడపల్లి గ్రామం ఉండేది. చాలా మైనర్ పంచాయతీ అన్నమాట. కేవలం స్వామివారి వల్ల ఈ వాడపల్లి రాష్ట్రంలో పేరుగాంచిందనమాట. లేదంటే కనుక ఈ ఊర్లో 1600 మంది ఓటర్లు ఉన్నారు అంతే, కేవలం 1600 మంది ఓటర్లు. కానీ వాడపల్లి పేరు మాత్రం మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ పేరుగాంచింది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ గ్రామం రాష్ట్రంలో ఖ్యాతికెక్కింది. చాలా గొప్ప దేవాలయంగా పేరెరిగినటువంటి వెంకటేశ్వర స్వామి వల్ల ఈ గ్రామానికి పేరు వచ్చింది.
వెంకటేశ్వర స్వామి అక్కడ తిప్పలో ఉండి ఇంత లోతులోని గద్దెల్లి అక్కడ ఆలిదటండి. గద్దెల్లి అక్కడ ఆలి డబ్బున్న బ్రాహ్మణుల ఇంటి మీద ఇలాగ ఆలిదే గద్ద. ఆలితే ఏట్రా గద్ద ఎక్కడ వాళ్తుంది అక్కడ వాళ్తుంది అని మీలాంటి వాళ్ళు పెద్దలు వెళ్ళి పెద్దలు పంపించి ఆయన ఆ యజమాను కొంత కదిపి చూడండి అంటే కిలికి చూశారు. స్వామి అక్కడ దొరికాడు. అక్కడి నుంచి పల్లోడు వాడ ఒకటి పోయింది, దేవుడు దొరికాడు. దేవుడిని ఏం చేయగలిగినా అక్కడ ఆఫ్ చేశారు. ఆ వాడగల అతను ఆ రాజుగారు నిబంధన ఏకస్తులయ్యి ఇక్కడ మరి గోదావరి విరిగిపోతుందని ఊళ్ళో స్థలాలు ఇచ్చి అక్కడ దేవుడికి ఎంత స్థలం కావాలో అంత తీసుకొచ్చి ఆ స్థలం ప్రకారం ఇచ్చారు. 370 ఎకరం అంటే స్వామిది. వాడిపిల్లి అక్కడ రిజిస్టర్ సొంత పొలం సొంతది నాది అన్న ఒకటి ఎవడో లేడు.
ఈ దేవుణ్ణి మా ప్రసిద్ధి ఏంటంటే 7 వారాలు ప్రదక్షిణలు చేసేసి 7 వారాలు వచ్చి 8వ వారం అష్టోత్తరం చేసుకోవడానికి అనుకున్న కోరికలు అవి తీరుతూ ఉంటాయండి. అందువల్ల ఇక్కడికి వస్తూ ఉంటాం.
వాడపల్లి అని పేరు ఎందుకు వచ్చింది ఊరికి?
ఆ వాడపల్లి అంటే పల్లి అతను రాజుగారు కట్టించారు కదా గుడి. రాజుగారి ఫోటో అది కూడా ఉందండి అక్కడ. రాజుగారి ఫోటో కావాలని లోపలికి వెళ్ళాలి, పల్లి అయిన ఫోటో కావాలని బయట ఉంది. అతను వాడ ఆగిపోయింది, వాడ ఆగిపోయినందుకు ఇద్దరు ఏకమై కట్టించారు వాడపల్లి.
అందుకని వాడపల్లి అన్నారు.
స్వామివారి ఆలయ ప్రాంగణం అంతా కూడా నిత్యం ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. చూడండి, మొత్తం ప్రాంగణం అంతా కూడా భక్తులతో కొలువై ఉంది. అలాగే ఇక్కడ పెద్ద ఎత్తున కార్లు రావడం కోసం పార్కింగ్ ఏర్పాటు చేశారు.
ఏం పర్రా తల్లి నీ పేరు? ఒకసారి ఉండు, నీది కూడా వాయిస్ తీసుకుంటా. చక్కగా ఉన్నావు.
నమో శ్రీ వెంకటేశాయ. ఆ స్వామివారిని దర్శించడం కోసం మేము అమలాపురం నుంచి వచ్చాము. ఇక్కడ 7 వారాలు స్వామివారిని దర్శించుకుని ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించి మనసారా కోరిన కోరికలు ఆ స్వామివారు తప్పకుండా తీరుస్తారండి. 7 వారాలు కంపల్సరీ దర్శించుకుని మన మనసులో ఉన్న కోరికలు స్వామివారికి నివేదిస్తే ఆయన మన కోరికలు తప్పకుండా తీర్చి ఆయన కరుణ కటాక్షాలు మన మీద ఉంచుతారు. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
ఇదండి కోనసీమ జిల్లా వాడపల్లి తిరుమల వెంకటేశ్వర స్వామిగా పేరుగాంచినటువంటి వాడపల్లి స్వామివారి ఆలయ విశేషతలు మిమ్మల్ని ఎంతగానో అలరించాయని భావిస్తున్నాను. అయితే కెమెరా అలో చేయకపోవడం వల్ల మూల విరాట్ ఫోటో చూపించడం కుదరలేదు, ఫోటో మాత్రమే చూపించాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక నమో వెంకటేశాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.